అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఓటమిని గెలవడం ఎలా. మనిషికి తెలివితేటలు ఉంటే విజయం సాధిస్తామా లేదా హార్డ్ వర్క్ ద్వారా విజయం సాధిస్తామా అన్నదాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవితంలో విజయాలను సాధించాలని, ఎక్కడ కూడా అపజయం అనేది లేకుండా నిరంతరం ముందుకు సాగిపోవాలనే ఆలోచన ఉంటుంది, ఆశ ఉంటుంది. అయితే మనిషికి ఆశ ఉన్నంత మాత్రం చేత తను అనుకున్నది సాధించగలుగుతాడని అంటే అది అంత సాధ్యపడేటువంటి విషయం కాదు. చాలామంది తెలివితేటలకి ఈరోజు ఎక్కడ కూడా లోటు లేదు. చాలా తెలివితేటలు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు, చాలా చక్కగా చదువుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అన్ని తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు, అంత చదువుకున్నటువంటి వాళ్ళు కూడా జీవితంలో స్థిరపడడం విషయంలో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విజయం సాధిస్తున్నారని అంటే సాధించలేకపోతూ ఉన్నారు. అలాగని అంత ఎక్కువ తెలివితేటలు లేనటువంటి వాళ్ళు నిజంగా చదువుకునేటువంటి సమయంలో వాళ్ళ గురించి పెద్ద ఆలోచన కూడా చేయనటువంటి వాళ్ళం. అంటే ఏంటి, వీళ్ళు ఎదుగుతారని కానీ, వీళ్ళు ఉన్నతంగా స్థిరపడతారని కానీ అటు టీచర్స్ కానీ, అటు తల్లిదండ్రులు కానీ, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి బంధువులు కానీ ఊహించినటువంటి పిల్లలు కూడా ఈరోజు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి పిల్లలు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. అంటే ఇది ఎలా సాధ్యం అని అంటే తెలివితేటలు ఒక్కటే విజయం సాధించడానికి ఉపయోగపడవు. తెలివితేటలతో పాటుగా హార్డ్ వర్క్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. తెలివితేటలు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ, జ్ఞాపక శక్తి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ, చదువుకున్నటువంటి చదువులో మార్కులు ఒక సాధారణమైనటువంటి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఉన్నతంగా ఎదిగినటువంటి చాలామంది జీవితాలు ఒక్కసారి చూస్తే వాళ్ళు పడినటువంటి కృషి అది చాలా ప్రధానమైనటువంటి అంశంగా మనం చెప్పచ్చు. ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరైతే తను నిర్దేశించుకున్నటువంటి పనిని, లక్ష్యాన్ని నిరంతరం సాధించేటటువంటి తపన తాపత్రయంతో ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. హార్డ్ వర్క్ అంటే ఇంకా వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది పూర్తయ్యేటంత వరకు కూడా విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళు వాళ్ళ తెలివితేటల కన్నా సరే శారీరకమైనటువంటి శ్రమను ఎక్కువ చేస్తారు. ఈ శారీరకమైనటువంటి శ్రమ అంటే ఏ బద్ధకం దరిచేరకుండా వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆ దైనందికమైనటువంటి పనిని పూర్తయితేనే కానీ విడిచిపెట్టినటువంటి వ్యక్తులు. కొంతమంది చాలా డిసిప్లిన్గా ఉంటారు. వాళ్ళకి ఎన్ని పని ఒత్తిడులు ఉన్నా ఆ రోజు వాళ్ళ దైనందిక జీవితంలో చేయాల్సినటువంటి పనుల్ని మధ్యలో అనుకోనిటువంటి చాలా రకరకాల సంఘటనలు వస్తూ ఉంటాయి, పనులు యాడ్ అవుతూ ఉంటాయి.
అనుకోనటువంటి పనులు యాడ్ అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క రెగ్యులర్ డ్యూటీ ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు విడిచిపెట్టరు. ఎంత సమయం అయినా ఆ రెగ్యులర్ డ్యూటీని పూర్తి చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి నిబద్ధత కలిగి, పని మీద శ్రద్ధ కలిగి ఎవరైతే తన రోజువారీ పనుల్ని పూర్తి చేయటానికి ఎన్ని రకాలైనటువంటి అడ్డంకులు వచ్చినా సరే, ఇక్కడ కావాల్సింది ఏంటంటే వాళ్ళకి సెల్ఫ్ డిసిప్లిన్ కావాలి. వాళ్ళ మీద వాళ్ళకే అజమాయిషి ఉండాలి, వాళ్ళ వారికే జవాబుదారీతనంగా ఉండాలి. ఈ పని నేను చెయ్యకపోయినా కూడా, ఎవరు ఏమి అనకపోయినా కూడా నా మనసుకు అది మంచిది కాదు అని అనిపించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆ పని పూర్తి చేసిన తర్వాతనే విశ్రమిస్తారు. మరి అటువంటి కమిట్మెంట్ కనుక మనుషుల్లో ఉండి విపరీతమైనటువంటి హార్డ్ వర్క్ చేసేటటువంటి నేచర్ కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. తెలివితేటలు ఒక్కటే విజయానికి మరి మార్గం కాదు. హార్డ్ వర్క్ అనేది చాలా ప్రధానమైన అంశం. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహర్షులు అవుతారని ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. అది అక్షర సత్యం. ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, నిరంతరం గెలవాలనేటువంటి తపన తాపత్రయంతో ప్రయత్నం చేస్తారో, సెల్ఫ్ డిసిప్లిన్తో ముందుకు వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ఓటమిని గెలుస్తారు. వీళ్ళ యొక్క ఆలోచన ఎలా ఉంటుందనంటే, ఏదైనా ఒకసారి ఓటమి ఎదురైనా, అపజయం ఎదురైనా సరే దాన్ని వాళ్ళు నిరాశ నిస్పృహలు లోనవరు, నిలబడతారు అక్కడ. దాన్ని ఒక పట్టుదలగా తీసుకుంటారు, మరొకసారి ప్రయత్నం చేస్తారు. ఈ ఓటమి గెలుపుకు నాంది అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తారు. అటువంటి హార్డ్ వర్క్ చేసేవాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీరు ఎవరి జీవిత చరిత్రలో చూసిన విజయం సాధించేటటువంటి వ్యక్తులు, వెంట వెంటనే విజయాలు వచ్చినటువంటి వ్యక్తులు ఎక్కడ కూడా చరిత్రలో కనిపించరు. వారు ప్రయత్నించగా ప్రయత్నించగా చాలా రకాలైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని, ఓటములను ఎదుర్కొని నిలబడగలిగినటువంటి వ్యక్తులే ఈరోజు చరిత్రలో విజయం సాధించినటువంటి వ్యక్తులుగా నిలబడినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి తెలివితేటలు ఉన్నంత మాత్రం చేత వాళ్ళు ఎదుగుతారు లేదా ఉన్నతంగా వెళ్తారని మనం ఊహించాల్సిన అవసరం లేదు. చాలామంది పిల్లలు మనం కూడా చూస్తాం, చిన్నప్పుడు స్టడీస్లో ఎక్సలెంట్గా వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఉంటుంది, చాలా మంచి టాప్ మార్క్స్ వస్తాయి. కానీ చిన్న ఉద్యోగం దగ్గర కూడా పాపం వాళ్ళు విజయం సాధించలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే దానికి లక్ అంటావా, బ్యాడ్ లక్ అంటావా, ఇవన్నీ కూడా సెకండరీ. కానీ ఎవరైతే వాళ్ళు పెట్టుకున్నటువంటి దానికి నిరంతరం ప్రయత్నం చేస్తారు. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు లేదా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉద్యోగాలు సాధించిన వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి, ఎంతో సమయాన్ని వెచ్చించి రోజుకి 20 నుంచి 22 గంటల వరకు చదివినటువంటి వాళ్ళు, కష్టపడినటువంటి వాళ్ళు, ఎక్కడైనా సరే ఒకటి రెండు అటెంప్ట్లో రాకపోయినా అదే పనిగా కూర్చొని హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు ఈరోజు సక్సెస్ అయ్యి ముందుకెళ్ళినటువంటి వాళ్ళు చాలామందిని మనం చూస్తూ ఉంటాం. వీటన్నిటిని జరగాలి అని అంటే, ఆ ఓటమిని తట్టుకోవాలని అంటే మనిషికి ఆత్మవిశ్వాసం కావాలి, తను పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద కమిట్మెంట్ కావాలి. ఎక్కడ కూడా డీవియేషన్ లేకుండా స్టెబిలిటీగా ఎవరైతే నిలబడతారో, స్టేబుల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. కాబట్టి హార్డ్ వర్క్ నమ్ముకోండి. తెలివితేటలు అంతంత మాత్రంగా ఉన్నా, మనకు వచ్చినటువంటి మార్కులు అంతంత మాత్రంగా ఉన్నా, ఏదైనా పని మనం చేయాలి అని అంటే కష్టపడాలి. కష్టపడంది ఏది రాదు, కష్టపడంది ఏది రాదు. కష్టపడితేనే విజయం అనేది వస్తుంది. అది కష్టపడాలంటే కసి ఉండాలి. అందుకే కసి ప్లస్ కృషి ఈక్వల్ టు విజయం అని చెప్తాం. కసిగా నువ్వు ఎవరైతే పనిచేస్తావో, హార్డ్ వర్క్ చేసి కృషి చేస్తావో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని చేరుకోగలుగుతావు. ఆ విధంగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేసి కష్టాన్ని నమ్ముకోండి. కష్టపడకుండా వచ్చింది అది అంత కిక్ ఇవ్వదు, అది నిలబడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఏదైతే మనం కష్టపడి సంపాదించుకుంటామో, ఏదైతే పట్టుదలగా నిలబడి సంపాదించుకుంటామో, ఓటమి పాలైన తర్వాత విజయం సాధిస్తామో అదే మనకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి ఆ విధంగా ప్రయత్నం చేస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.